వచ్చిన సందర్భంలో పశుసంవర్ధక శాఖ చాలా అప్రమత్తంగా వ్యవహరించి పశు నష్టం జరగకుండా నివారించినందుకు ఇవాళ శాఖ జాయింట్ డైరెక్టర్ గారిని, అసిస్టెంట్ మన డిప్యూటీ డైరెక్టర్ గారు, అసిస్టెంట్ డైరెక్టర్ గారు, పనిచేసిన డాక్టర్లు, ఇతర సిబ్బంది అందరినీ కూడా హృదయపూర్వకంగా అభినందిస్తున్నాను. నేను అనేక తుఫాన్లు చూసాం. ప్రతి సంవత్సరం మనకి ఏదో ఒక తుఫాన్ వస్తుంది. కానీ ఈ తప అధికార యంత్రాంగం పనిచేసిన విధంగా మున్నెన్నడూ కూడా చేయలేదంటాం అతిశయోక్తి కాదు. ప్రత్యేకించి కృష్ణా జిల్లా కలెక్టర్ శ్రీ బాలాజీ గారు, ఆయన కూడా ప్రత్యేకమైన శ్రద్ధాశక్తులు వహిస్తాం. వారిచ్చిన ఆదేశాలన్నీ కూడా అన్ని శాఖల వారు కూడా తూచా తప్పకుండా పాటించడం జరిగింది. అలాగే శిబిరాల్లో కూడా చక్కటి భోజన సదుపాయాలు కూడా కల్పించారు. ఎక్కడ ప్రజల నుంచి ఎటువంటి చిన్నపాటి విమర్శ కూడా రాని విధంగా ఈసారి మాత్రం సహాయ కార్యక్రమాలు జరిగాయి. అయితే ప్రజల గురించి మనం ఆలోచించవచ్చు, కానీ పశువుల గురించి ఆలోచించరు. వాళ్ళ పశువులు తమ బాధ ఏదో వ్యక్తపరచలేరు. అంచేత ఇలాంటి తుఫాన్లు వచ్చినప్పుడు సహజంగా పశు సంపదను కోల్పోయే పరిస్థితి వస్తుంది. నాకు బాగా గుర్తుంది, పెద్ద తుఫాను వస్తే ఓటకొండం గ్రామం వెళ్ళాను. ఇంత గ్రామం అంతా కూడా రోదనలతో నిండి ఉంది. ఇంట్లో మనుషులు చనిపోయినట్టుగా ఏడుస్తున్నారు. ఏంటంటే మా పశు గొర్రెలు, మేకలు ఇవి చచ్చిపోయాయని చెప్పి. అంటే ఆ పశు సంపదతో వాళ్ళు బతుకుని గడుపుతూ ఓ మమకారాన్ని పెంచుకోవటంతో వాళ్ళు సొంత బిడ్డ, సొంత కుటుంబ సభ్యుల పైన కూడా అంత రోధించరు. అంత ఆ విధంగా రోధించడం నేను కళ్ళారా చూస్తాను. అదేంటే కొంత అజాగ్రత్త కారణంగా కావచ్చు ఆ రోజున. కానీ ఈసారి మొత్తం అధికార యంత్రాంగంలో ప్రతి ఒక్కరు తమ యొక్క విద్యుత్ ధర్మ నిర్వహణలో అత్యద్భుతంగా పనిచేశారు. ఆ చేయబట్టి మనకి ఈ సందర్భంలో మనకి పశు నష్టం జరగల. అక్కడెక్కడ లంకలో దూరంగా 300-400 ఈ గొర్రెలు అవి ఉన్నాయంటే వాటిని ఆ పెనుగాలుల మధ్య తీసుకురావటానికి చాలా కష్టసాధ్యం విషయం. దాంట్లో ప్రత్యేకించి డాక్టర్ గారు, తర్వాత అనిల్, వీరిద్దరూ కూడా సాహసోపేతంగా వాటిని సంరక్షించే కార్యక్రమం చేయటం చాలా అభినందనీయ విషయం. దాన్ని ఉప ముఖ్యమంత్రి గారు, ముఖ్యమంత్రి గారు గుర్తించడం కూడా పశుసంవర్ధక శాఖకి దక్కిన గౌరవంగా నేను భావిస్తున్నాను. అంచేత ఈ రోజున ఈ పశుసంవర్ధక శాఖ అంటే చాలా గొప్ప శాఖ, మూగజీవులకి సేవ చేసే శాఖ, ప్రత్యేకించి రైతుకి ఆసరాగా నిలిచే శాఖ. అంటే నేను ఇప్పుడు కొంచెం కొంచెం ప్రజల్లో మార్పు కనపడింది, కానీ నా చిన్నప్పుడు మనుషుల డాక్టర్ కంటే కూడా పశువుల డాక్టర్ ఎక్కువ గౌరవం ఉండేది. వాళ్ళతో అమాయకమైన అనుబంధం ఉండేది రైతాంగం.
అంటే పశువులు కూడా తగ్గిపోతున్న పరిస్థితులు కానీ ఏదన్నా కానివ్వండి, కళాగానం కానీ వచ్చిన పరిస్థితులు ఉన్నాయి కానివ్వండి, నేను చిన్నప్పుడు చూసాను కేవలం పశువుల డాక్టర్ అంటేనే ఎంత గౌరవంగా ఉంటారో చెప్పడానికి లేదు. ప్రతి ఒక్కరితో ప్రతి కుటుంబంతో నాకు అనుబంధం ఉండేది ఆ రోజు. ఆ స్థితి మళ్ళా మీరు కల్పించుకోవాలి. ప్రజలతో మమేకమై వాళ్ళ యొక్క ఆదరాభిమానాలు పొంది గుర్తింపు సాధించుకోవాలి. ఇది మానవతా దృక్పథంతో చేసే మహోన్నతమైన సేవ ఇది. ఎందుకంటే ఆ మగజీవులు తమ వేదనని బాధని మనకి మనుషులు వ్యక్తపరిచినట్టు పరచలేవు కనుక మనమే గమనించి మనం ఏం చేయాలన్నది ఆలోచించుకోవాల్సిన బాధ్యత అందరి మీద ఉంటుంది. అలాగే ఇంత పూర్వం ఇక్కడ చాలా ఖాళీలు ఉన్నాయి. అవన్నీ కూడా కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత భర్తీ చేయడం జరిగింది. అంత పూర్వం రైతులు చాలా ఇబ్బంది పడటం, కొన్ని చోట్ల ఆందోళన చేసిన పరిస్థితులు వచ్చాయి. ఎందుకంటే ఒక పెద్ద సమస్య వచ్చిందంటే గ్రామీణ ప్రాంతాల్లో పనిచేయడానికి ఈ డాక్టర్లు ముందుకు రావట్లేదు, అందరూ పట్టణాల్లో ఉండాలని చెప్పి కోరుతున్నారు. ఆ సందర్భంలో ఏదో ఒత్తిడి చేసి మన మా హోటల్ మీద కూడా ఒత్తిడి, ఈసారి ఎక్కడ ఒత్తిడి లొంగల. చాలామంది ఎమ్మెల్యేలతో నాకు ఫోన్ చేయించారు, మినిస్టర్లతో ఫోన్ చేయించారు, అని నేను ససేమరా అని చెప్పి ఏదో డిప్యూటేషన్ మీద అక్కడికి వెళ్తామండి ఇక్కడికి వెళ్తాం. దాన్ని ఒప్పుకుంటే అది భర్తీ చేయకపోతే ఏమైతే ఇక్కడ రైతాంగానికి చాలా తీవ్రమైన ఇబ్బంది కలుగుతుంది. వారు చాలా అసంతృప్తి లోనవుతున్న పరిస్థితి వచ్చింది. అంచేత ఏదేమైనప్పటికీ ఈ తప్ప మన డైరెక్టర్ గారు కూడా దామోదర్ నాయుడు దగ్గర పనిచేసిన వ్యక్తి చెప్పగానే అన్నీ కూడా ఆయన చేసి పెట్టినందుకు ఆయన ఈ సందర్భంలో నేను హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే.